శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారి తెలుగు భాషా సాహిత్య సేవ ఐదవ భాగం ఇరవై ఆరు ఒకటి ఇరవై నాలుగు రిపబ్లిక్ డే శుభాకాంక్షలతో స్వాగతం. ఇది పరిశోధన గ్రంథం. ఈ పరిశోధన చేసిన వారు డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గారు. విజ్ఞాన చంద్రిక ఆవిర్భావం గురించి ఇప్పుడు చెప్తాను. స్వాతంత్ర ఉద్యమ కాలంలో దేశవ్యాప్తంగా ఎన్నో సాహితీ సంస్థలు స్థాపించబడి సమాజ పునరుద్ధరణకు, స్వాతంత్ర సాధనకు, నూతన సాహిత్య సృష్టికి విశిష్టమైన కృషి చేసి తెలుగుదేశంలో ఈ ఆశయాల సాధనకు వెలసిన మొట్టమొదటి సాహితీ సంస్థ విజ్ఞాన చంద్రికా మండలి. దీని నిర్మాత కొమర్రాజు లక్ష్మణరావు. ఆ రోజుల్లో సాహితీవేత్తలు ఒక వేదిక మీదకు తీసుకువచ్చి సాహిత్యానికి, దాని ద్వారా దేశానికి సేవ చెయ్యాలి అన్న మహత్తరమైన ఆశయంతో లక్ష్మణరావు గారు ఈ సాహితీ సంస్థ స్థాపించి విజ్ఞాన చంద్రిక అవతరణకు ముందు దాదాపు ఎనిమిది దశాబ్దాలు, ఎనభై ఏళ్ల క్రిందట పద్దెనిమిది వందల ఇరవైలో మద్రాసులో the Madras School Text Book and Vernacular Society అనే పేరుతో ఒక సంస్థ వెలిసి ఆ రోజుల్లో మొట్టమొదటిసారిగా తెలుగు గ్రంథాల ప్రచురణకు ఈ సంస్థ చేపట్టి, అయితే పాశ్చాత్య విజ్ఞాన సంస్కృతం దేశీయ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులకు తెలియచెప్పాలన్నంత వరకే దీని కృషికి పరిమితమై ఆనాటి ఆంగ్ల ప్రభుత్వం అండదండలు దీనికి బాగా దండిగా ఉంది. పెద్ద బాల శిక్ష మొదలుకొని ఇంగ్లండ్ దేశ చరిత్ర, భూగోళ శాస్త్రం వంటి గ్రంథాలను ఈ సంస్థ తెలుగులో ప్రకటించి, ఈ గ్రంథాలు విషయ బోధనకే తప్ప వివరణకు, ప్రామాణికతకు అడ్డం పట్టేవి కావు.
కేవలం పాఠ్యపుస్తకాల ప్రచురణ దీని లక్ష్యం కనుక ఇది సాహితీ సంస్థ కింద లెక్కలోకి రాదు. ఇక తెలుగుదేశంలో అక్కడక్కడ సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమ వ్యాప్తికి వెలసిన అనుబంధ సంస్థలు తప్ప చెప్పుకోదగిన సాహితీ సంస్థలు విజ్ఞాన చంద్రికకు ముందు ఆవిర్భవించారు. ఈ కర ఈ తరుణంలో స్వాతంత్ర ఉద్యమానికి అండగా తెలుగుదేశంలో ఒక సాహితీ సంస్థ ఉండాల్సిన అవసరాన్ని మొట్టమొదటగా గుర్తించిన మహానుభావులు లక్ష్మణరావు పంతులు గారు. ఆయన ప్రయత్నాల ఫలితంగా, ఆయన అభిప్రాయాలకు ప్రతిబింబంగా విజ్ఞాన చంద్రిక వెలసి దీనిని ఆయన ఒక ఆదర్శ సంస్థగా తీర్చిదిద్దారు. తెలుగుదేశంలో ఆ తరువాత వెలసిన సాహితీ సంస్థలకు అన్నిటికీ విజ్ఞాన చంద్రికే స్ఫూర్తి కలిగించి ఈ సంస్థ అవతరణకు లక్ష్మణరావు గారు ఎంతో శ్రమించారు. మునగాల రాజా కోర్టు వ్యవహార పరిష్కారం కోసం మద్రాసులో మకాం పెట్టినప్పుడే ఒక సాహితీ సంస్థ స్థాపించాలనే ఆలోచన ఆయన కలిగి. ఆ రోజుల్లో మద్రాసు నగరంలో సిబి రామారావు అనే డాక్టర్ ఉండేవాడు. ఆయన సంఘ సంస్కరణ ప్రియుడు. అభ్యుదయ భావాలు కలిగిన కొందరు యువకులు ఆయన ఇంటిలో అప్పుడప్పుడు సమావేశమై సమకాలీన పరిస్థితులపై చర్చలు జరిపేవారు. లక్ష్మణరావు గారు, కాళేశ్వరరావు గారు, గాడిచెర్ల వారు మొదలైన మిత్రులు కూడా ఈ సమావేశాలకు హాజరై ప్రపంచాన్ని మరమ్మత్తు చేసే మాటలు మాట్లాడుకునేవారు. వీటి ఫలితంగా తమ అభిప్రాయాలను ప్రపంచానికి చాటి చెప్పటానికి ఒక వేదిక ఏర్పరచుకోవాలన్న భావన ఈ మిత్రుల హృదయాల్లో నాటుకుంది. అయ్యదేవర కాళేశ్వరరావు గారు అప్పుడు మద్రాసులో కచ్చాలేశ్వర అగ్రహారం అనే దానిలో ఉండేవారు. లక్ష్మణరావు గారు, సర్వోత్తమరావు గారు తరచుగా ఆయన బసకు వెళ్ళి ఆయనతో సమకాలీన పరిస్థితుల గురించి చర్చించేవారు. తెలుగు భాషను అభ్యుదయ మార్గంలో నడిపించాలన్నది లక్ష్మణరావు గారి పట్టుదల. కాళేశ్వరరావు గారు వీరేశలింగం పంతులు గారి సంఘ సంస్కరణ ఉద్యమం పట్ల విశ్వాసం పెంచారు పెంచుకున్నారు. హరి సర్వోత్తమరావు గారికి రాజకీయ చైతన్యమే ప్రాణం. ఈ ముగ్గురు ముగ్గురు ఈసారి ముగ్గురి దృక్పథం సమన్వయ రూపం ధరించి విజ్ఞాన చంద్రిక ఆవిర్భవి విజ్ఞాన చంద్రిక ఆవిర్భవించిన తీరును హరి సర్వోత్తమరావు గారు ఇలా అన్నా చెప్పారు.
లక్ష్మణరావు గారు వంద పేజీల పత్రిక ప్రారంభించి విజ్ఞాన ప్రచారం చెయ్యాలన్నాడు. అచ్చు కాగితం, చిత్రాలు ఫస్ట్ రేటు కొనాలన్నాడు. నేను ఒక పుస్తక రూపంలో వెలువరిస్తాం అన్నా. విమర్శించుకున్నాం. మొదట్లో పుస్తకాలు వేయటమే మేలనుకున్నాం. మా ఉద్యమానికి పేరేం పెడదాం అన్నాం. ఎన్ని పేర్లో ఆలోచించాం. లక్ష్మణరావు చేసిన సలహాయే అనుకుంటా విజ్ఞాన చంద్రిక అనేది స్థిరపరిచాం. ఈ మాటలు మాట్లాడుతూనే సహాయకులను నిర్ణయించుకున్నాం. మునగాల జమీందార్, రావిచెట్టు రంగారావు. పంతొమ్మిది వందల ఐదులో సెప్టెంబర్లోనే లక్ష్మణరావు అరఠావు కాగితం అప్పీలు అచ్చు వేయించాడు. ప్రసంగం మీద విసిరివేశాం, ప్రపంచం మీద విసిరేశామన్నారు అయ్యదేవ. విజ్ఞాన చంద్రిక ఉద్యమ హరిసర్వోత్తమ విజ్ఞాన చంద్రిక ఉద్యమం అరఠావు అచ్చు కాగితంలో వెంటనే ఊపందుకోలా అంకురార్పణ మాత్రం జరిగింది. ఏదో ఒకటి చెయ్యాలనే ఆవేశంతో ఉన్న మిత్రుల లక్ష్మణరావు గారే మార్గం చూపించి, అప్పటికే ఆయన మహారాష్ట్ర ప్రాంతంలో చైతన్య ఉద్యమాలతో సంబంధం పెట్టుకొని కొంత అనుభవం గడించి, ఆ తర్వాత తెలుగుదేశంలో విస్తృతంగా పర్యటించి సంఘ సంస్కరణ ప్రియులలో, సాహితీవేత్తలలో కొత్త ఆలోచన రేకెత్తించి, ఆ రోజుల్లో ఒక సంస్థను నిర్వహించడం మాటలతో అయ్యే పని కాదు. దానికి తగినంత అర్ధబలం, అంగబలం అవసరం. అర్ధబలం మాట అటుంచి అంగబలం సంపాదించుకోవటం ఆ రోజుల్లో కష్టసాధ్యం. లక్ష్మణరావు గారికి రాజా రంగారావు గారు వంటి అర్ధబలం గల ఉదార పురుషుడు, కాళేశ్వరరావు, సర్వోత్తమరావు వంటి నిస్వార్థ దేశభక్తులు లభించడం నిజంగా అదృష్టం. కనుకనే ఆయన తలపెట్టిన విజ్ఞాన చంద్రిక ఉద్యమం కార్యరూపం ధరించి అరటావు కాగితం దేశం మీద విసిరేసిన తరువాత మిత్రులు తెలుగుదేశంలో చాలా ప్రాంతాల్లో పర్యటించి తమ ఉద్యమానికి మరికొంత మిత్రులను సమకూర్చుకోగలిగారు. ఆనాటి వందే మాతర ఉద్యమం కూడా వీళ్ళకి కలిసి వచ్చింది. మొదట అప్పీలు వేసిన ఆరు నెలలు పంతొమ్మిది వందల ఆరు సంవత్సరం వేసవిలో మద్రాసులో నాయని వెంకటరంగారావు మునగాల రాజా ఇంటిలో లక్ష్మణరావు, కాళేశ్వరరావు, సర్వోత్తమరావు, రావిచెట్టు రంగారావు మొదలైన వాళ్ళు సమావేశమై విజ్ఞాన చంద్రికకు రూపురేఖలు దిద్దారు. దీనితో లక్ష్మణరావు గారి సంకల్పం పూర్తిగా ఆచరణలో.
మహారాష్ట్ర, బెంగాలీ భాషల్లో నవీన సాహిత్య సృష్టిని గురించిన లక్ష్మణరావు గారు ఈ సమావేశంలో మిత్రులకు వివరించారు. దేశ భాష స్వదేశ భాషల సాహితీ వికాసాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సమావేశంలో వీరు తమ ప్రణాళికను రూపొందించుకున్నారు. సమకాలీన పరిస్థితులను సమీక్షించుకున్న తరువాత ఒక తీర్మానాన్ని ఆమోదించి ఆమోద ముద్ర వేసి, ఈ తీర్మానంలో ముఖ్యమైన భాగం ఇలా ఉంది. స్వరాజ్యం కోసం ఆంధ్రదేశంలో, యావత్ భారతదేశంలో సంచి గో గూఢమైన కోరిక వచ్చింది, వాంఛ ప్రబలి ఉంది. కులమత భేదాలు లేక యుక్త వయసు వచ్చిన ప్రతి పురుషునికి స్త్రీకి ఓటు హక్కు కలిగిన ప్రజాస్వామ్యం మన గమ్యస్థానం. భారతదేశంలో ఆరు కోట్ల జనసంఖ్య కల పంచములు అస్పృశ్యత రూపుమాపంది స్వరాజ్యం రానే రాదు, వచ్చినా నిలవదు. నవీన ప్రపంచంలో భారతదేశం ఒక స్వతంత్ర ప్రజారాజ్యంగా నిర్మాణం అవటానికి యావత్ భారత ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు కొత్త ప్రపంచంలో అత్యంతంగా వృద్ధి అయిన ప్రకృతి శాస్త్ర, చారిత్రక, రాజకీయ, ఆర్థిక విజ్ఞానాన్ని ఇవ్వటం అవసరం. ఆంధ్ర భాషలో కవిత్వ వాంగ్మయం, ప్రబంధ సముదాయం గొప్పగా ఉన్నాయి. అవి ఆధ్యాత్మిక నైతిక విషయాలకు ఉపయోగమే కాని ఆంధ్ర జాతిని కొత్త పద్ధతుల మీద ఐహికంగా నడిపించటానికి యుక్తమైనవి కావు. పురాణ యుగం నుండి ప్రకృతి శాస్త్ర, రాజకీయ, ఆర్థిక యుగానికి మన ప్రజల్ని తీసుకుపోవాల్సి ఉన్నది.
లేదు, పాడు లేదు, ఊడ్చి ఇల్లు కడుక్కోవాలి. అంతా పాపలే.
రెండు విధాలైన ప్రయోజనాలు సాధించాలన్న లక్ష్యంతో విజ్ఞాన చంద్రిక వెలిసిందని పై తీర్మానంలో స్పష్టం.
వాళ్ళ
దానిలో ఒకటి ప్రజలను విజ్ఞానవంతుల్ని చేయటం, రెండవది స్వాతంత్ర ఉద్యమానికి అండగా నిలబడ. సామాన్యులు అర్థం చేసుకునే రీతిలో రాజకీయ ఆర్థిక శాస్త్రాలు, వైజ్ఞానిక గ్రంథాలు, దేశ చరిత్రలు, మహాపురుషుల జీవితాలు, చారిత్రక నవలలు ప్రచురించాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. లక్ష్మణరావు గారు సంపాదకుడుగా, హరిసర్వోత్తమరావు కార్యదర్శిగా, నాయని రంగారావు, రావిచెట్టు రంగారావు, కాళేశ్వరరావు గారు సభ్యులుగా కార్యవర్గం ఏర్పడింది. అప్పటి నుండి పంతొమ్మిది వందల ఇరవై మూడులో లోకాన్ని వీడి వెళ్ళిపోయే వరకు లక్ష్మణరావు గారు విజ్ఞాన చంద్రికకు ఊపిరిగా నిలిచి అది ప్రచురించిన ప్రతి గ్రంథాన్ని, చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని ఆయనే రూపకల్పన చేశారు. విజ్ఞాన చంద్రిక నడిపించిన శక్తియుక్తులు ప్రధానంగా లక్ష్మణరావు గారివేవని, ఆ తర్వాత తెలుగుదేశంలో వెలసిన సాహిత్య ప్రచురణ సంస్థలకు విజ్ఞాన చంద్రిక వేగుచొక్క వంటిదని మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు తెలుగు తల్లిలో లక్ష్మణరాయ వర్ధంతి సంచికలో చెప్పారు. తెలుగుదేశంలో ప్రప్రథమంగా ఒక ఉత్తమ సాహితీ సంస్థను స్థాపించే గౌరవాన్ని లక్ష్మణరావు గారు దక్కింది. విజ్ఞాన చంద్రిక గ్రంథాలు ప్రచురించింది కదా, సాహితీ సంస్థ ఎలా అవుతుందని భావించేవాడు ఉంటారు. వ్యాపార దృష్టితో గ్రంథాలు ప్రచురించే నేటి గ్రంథ ప్రచురణ సంస్థల వంటి సంస్థ కాదు కదా విజ్ఞాన చంద్రిక. దాని ఆశయాల్లో ప్రజలకు అన్ని రంగాలకు చెందిన విజ్ఞానాన్ని అందించటం అనేది ముఖ్యం. దీనిలో వ్యాపార దృష్టి లేదు, సమాజ ఉద్ధరణే దృక్పథం. కనుకనే వివిధ రంగాలకు చెందిన విజ్ఞాన సాహిత్య ఆంధ్రదేశం నలుమూలలకు వెదజల్లి అశేష ప్రజానీకాన్ని ఆకర్షించగలిగి సామాజిక శ్రేయస్సుకు తోడ్పడే సాహిత్యం అందించి కనుక అందించింది కనుక అది సాహితీ సంస్థే, కేవలం గ్రంథ ప్రచురణ సంస్థ కాదు. విజ్ఞాన చంద్రిక ఆశయం ఉదాత్తమే. విజ్ఞాన చంద్రిక స్థాపనతో తెలుగు సాహితీ జగత్తులో విజ్ఞాన చంద్రిక ఉద్యమం ప్రారంభం. వందే మాతర ఉద్యమం యావత్ భారతదేశంలో జాతీయ భావాన్ని వ్యాపింపచేస్తున్న కాలంలో ఈ విజ్ఞాన చంద్రిక ఉద్యమం విజ్ఞాన రేఖలను వెదజల్లి ప్రజల దృష్టిని సమకాలీన పరిస్థితుల వైపు మళ్లించి లక్ష్మణరావు గారు విజ్ఞాన చంద్రిక ఉద్యమాన్ని లింగం పంతులు గారు ప్రారంభించిన సామూహిక సాహితీ ఉద్యమంలో అంతర్వాహినిగా నడిపించి ఆధునిక తెలుగు సాహిత్యంలో వీరేశలింగం పంతులు, గురజాడ, గిడుగు మొదలైన సాహితీ దిగ్గజాలు సాహిత్య ఉద్యమాలను సృష్టించి సారథ్యం వహించినట్టుగా లక్ష్మణరావు గారు కూడా విజ్ఞాన చంద్రిక ఉద్యమం సృష్టించి సారథ్యం వహించి సాహితీ విప్లవ శంఖారావం పూరించారు. తెలుగు సాహిత్య చరిత్రలో నవ్య కవిత్వ ఉద్యమానికి కర్తగా గురజాడను, వ్యవహారిక భాషా ఉద్యమానికి కర్తగా గిడుగు రామమూర్తి పంతులు గారిని పేర్కొన్నట్లుగా విజ్ఞాన చంద్రిక ఉద్యమా ఉద్యమానికి విశిష్టమైన స్థానం కల్పి లక్ష్మణరావు గారిని ఈ ఉద్యమకర్తలుగా ఉదహరించి విజ్ఞాన చంద్రికకు చివరి రూపం ఇచ్చిన తరువాత దీని కార్యస్థానం గురించి తర్జన భర్జనలు జరిగి ఒక్క లక్ష్మణరావు తప్ప తక్కిన వాళ్ళంతా మద్రాసుకు దూరంగా ఉంటున్నారు. అంతేకాక ఆనాటి రాజకీయ పరిస్థితులు మద్రాసులో కంటే హైదరాబాదులో తమకు అనుకూలంగా ఉన్నట్టు వాళ్ళకి తోచి, మద్రాసులో అయితే ఆంగ్ల ప్రభుత్వం తమపై నిఘా ఉంచి తమ కార్యకలాపాలకు ఆదిలోనే అంతరాయం కలిగించవచ్చని వీళ్ళు భావించారు. వీటన్నిటి దృష్ట్యా హైదరాబాదులోనే అయితే బాగుంటుందని అందరూ విజ్ఞాన చంద్రిక కార్యస్థానాన్ని హైదరాబాదులో ఏర్పాటు. హైదరాబాదులో శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం ఏర్పడినప్పుడు తెలుగు ప్రజలు అందించిన సహాయ సహకారాలు విజ్ఞాన చంద్రిక కార్యస్థానాన్ని కూడా అక్కడే ఏర్పాటు చేయటానికి ప్రోత్సహించాలని చెప్పారు. విజ్ఞాన చంద్రిక కార్యస్థానం హైదరాబాదులో ఏర్పాటైన తరువాత లక్ష్మణరావు గారు ఎక్కువ రోజులు హైదరాబాదులో ఉండాల్సి వచ్చింది. కార్యనిర్వహణ బాధ్యత రావిచెట్టు రంగారావు తీసుకున్నారు. అప్పుడు హైదరాబాదులోనే ఉంటున్న ఆదిరాజు వీరభద్రరావు గారు రంగారావుకి తోడయ్యారు. విజ్ఞాన చంద్రిక రూపుదిద్దుకుంటున్నప్పుడే మున్ముందు అది ప్రచురించబోయే గ్రంథాలకు విక్రయ ధరలను కూడా నిర్ణయించేశారు. ఇది దీని వ్యవస్థాపకుల నిజాయితీని, నిస్వార్థతను, సేవా తత్పరను చాటి చెబుతోంది. వీలైనంత ఎక్కువ మందికి శాశ్వత మందిని శాశ్వత చందాదారులుగా చేసుకుని సంస్థను పటిష్టంగా రూపించ రూపొందించాలని దీని నిర్వాహకులు నిర్వాహకులు సంకల్పించి ఏడాదికి నాలుగు పుస్తకాల చొప్పున ప్రకటించి చందాదారులకు ప్రతి నూరు పేజీలకు నాలుగు అణాల చొప్పున, ఇతరులకు ఆరణాల చొప్పున విక్రయించాలని అనుకున్నారు. లక్ష్మణరావు గారి దృష్టి ఎప్పుడు ఫస్ట్ రేట్ గ్రంథాలపై ఉంటుంది. ఖర్చు ఎక్కువైనా మంచి కాగితం, మంచి ముద్రణ, మంచి బైండింగ్ ఉండాలని ఆయన ఈ అభిప్రాయ అనుగుణంగానే విజ్ఞాన చంద్రిక గ్రంథాలు వచ్చాయి. ఆకర్షణీయంగా అమూల్యమైన సమాచారం గ్రంథాలను ప్రచురించి స్థాపించబడిన రెండేళ్లలో ఈ సంస్థ దాదాపు పన్నెండు వందల మందికి పైగా శాశ్వత చందాదారులను సమకూర్చుకోగలిగి. అబ్రహాం లింకన్ జీవిత చరిత్ర అది కూడా మనం లైవ్ చేశాం. కార్యనిర్వాహక వర్గం ఏర్పడింది. కార్యక్రమ సరళి రూపుదిద్దుకుంది. కార్యస్థానం వెలసింది. ఉబుసుపోకకు ఏర్పడిన సంస్థ కాదు కదా. దీని లక్ష్యం ప్రజా బాహుళ్యానికి మంచి చెయ్యాలి, డబ్బు చేసుకోవటానికి గారడీ నవలలు ప్రచురించాలన్న దృక్పథం ఈ సంస్థకు ఏ కోశానా లేదు. విజ్ఞాన చంద్రిక పేరులోని పెన్నిధిని నింపుకున్న సంస్థ. దాస్య శృంఖలాలను ఛేదించుకోవటానికి దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్న రోజు విజ్ఞాన చంద్రిక వ్యవస్థాపకుల ఆశయం లోకాన్ని
ఇంకా తెలియదు. ఏదో తీసుకున్నాడు, పని చేయరు. ఎవరంటే నా మీద పడతారు, నువ్వేం చేస్తున్నావు.
అవును అవును.
అది.